హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel cook with Vijaya. ఈరోజు recipe Punjabi special rajma masala curry అండి. ఎన్నో పోషక విలువలు కలిగి ఉన్న ఈ రాజ్మా కర్రీని చూపించబోతున్నాను. వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ముందుగా ఒక కప్పు రాజ్మాని కడిగి రాత్రంతా నానబెట్టి మరుసటి రోజు మరలా 2 సార్లు కడిగి నేను కుక్కర్లోకి తీసుకుంటున్నాను. నేను ఇక్కడ పెద్దవి తీసుకుంటున్నాను. రాజ్మాలో ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పుడు 2 లేదా 3 కప్పుల వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారం వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టి 10 నుంచి 12 విజిల్స్ రానివ్వాలి. రాజ్మా అనేది మొత్తం ఉడికిపోవాలి. ఇలా ఒక 12 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత తీసి ఒకసారి చూడండి. రాజ్మాని నొక్కితే మెత్తగా నలిగిపోవాలి. ఇలా మెత్తగా ఉడికితే రాజ్మా కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 3 లవంగాలు, 2 యాలకులు, ఒక బిర్యానీ ఆకు, ఒక ఇంచు దాల్చిన చెక్క వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోండి. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, 2 ఎండుమిర్చి ఇలా తుంచి వేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి కూడా వేసుకొని దీన్ని ఒక నిమిషం పాటు బాగా వేయించుకోండి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయను చాపర్లో వేసి ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని వేసుకోండి. స్టవ్ని మీడియంలో ఉంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసి ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత 2 మీడియం సైజులో ఉన్న టమాటాలను తీసుకొని ఇలా ప్యూరీలా చేసుకొని వేసుకోండి. దీన్ని ఒక నిమిషం పాటు బాగా కలిపి రుచికి తగినంత ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకున్నప్పుడు ఒకసారి చూసి వేసుకోండి, ఎందుకంటే రాజ్మాలో కూడా మనం ఉప్పు వేసుకున్నాం కాబట్టి. దీన్ని కూడా ఒక నిమిషం పాటు బాగా కలిపి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 నిమిషాల పాటు మగ్గించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని ఇందాక ఉడికించి పెట్టుకున్న రాజ్మాను వాటర్తో సహా దీంట్లో వేసుకోవాలి. దీన్నంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో కనీసం 15 నుంచి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 15 నిమిషాలు ఉడికించాక కర్రీ ఇలా కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసి సర్వింగ్ బౌల్లో వేసి సర్వ్ చేసుకోవటమే. దీన్ని వేడివేడిగా పుల్కాలోకి, చపాతీ, రైస్లోకి లేదా వెజ్ బిర్యానీలోకి చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా హెల్దీ రెసిపీ కూడా.
మరి మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని చూసి ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీరు చూడొచ్చు. Thank you for watching.